హాయ్ యుర్వన్, నాకు సైక్లింగ్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అర్ధ రూపాయికి అరగంట సైకిల్ని రెంట్కి ఇచ్చేవారు. అప్పుడు చాలా ట్రై చేశాను కానీ అస్సలు సైక్లింగ్ చేయడం అయితే రాలేదు. తర్వాత స్కూటర్ కూడా ట్రై చేశాను, స్కూటర్ కూడా రాలేదండి. పెళ్ళైన తర్వాత కార్ డ్రైవింగ్ ట్రై చేశాను, కార్ డ్రైవింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. నాలాగే ఎంతమందికి సైక్లింగ్ రాదు?
ఫాతిమా, ఫాతిమా, సున్నా. నాకు కూడా సైక్లింగ్ వచ్చు. జిమ్లో సైకిల్ అయితే నాకు వచ్చు.
ఓ
నవ్వండి అందరూ.
నేను కితకితలు పెట్టుకుని మరి నవ్వుతున్నా.
అందరికన్నా నేనే ఫస్ట్ వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
నాకు చాలా బాగా.
నేను ఇలాగే వెళ్తాను.
సైకిల్ తొక్కే వాళ్ళని చూస్తుంటారు, సైకిల్ గెంటే వాళ్ళని.